వినాయక చవితి పరంపరకి మిఠాయి లాంటి శుభవార్త. నలభై గ్రాముల నుండి వంద కేజీల లడ్డూని కస్టమైజ్ చేస్తుంది మన పరంపర. ఆర్డర్స్ కోసం సంప్రదించండి.
వరద ఉధృతంగా వస్తున్న దృష్ట్యా మన ధవళేశ్వరం బ్యారేజ్ వద్ద రెండో ప్రమాద హెచ్చరిక జారీ చేయడం అయింది. అదేవిధంగా మనకి రావులపాలెం మండలంలో ఓబలంకి హ్యామ్లెట్ విలేజ్ అయిన తోకలంక విలేజ్ అక్కడ రోడ్డు యాక్సెస్ పాయింట్ కట్ అవడం జరిగింది. పబ్లిక్ ఎవరికి ఇబ్బంది కలగకుండా అక్కడ బోర్డ్స్ అన్నీ ఏర్పాటు చేయడం జరిగింది. అంటే ప్రజలు అటు ఇటు వెళ్ళడానికి కోసం బోర్డ్స్ని ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా గౌరవ జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల ప్రకారం గోదావరి వరద తగ్గే వరకు కూడా తోకలంక విలేజ్లో ఉన్న స్టూడెంట్స్ బయటకు వచ్చి ఇక్కడ స్కూల్స్ కానీ కాన్వెంట్లు కానీ చదువుకున్న విద్యార్థులందరికీ కూడా సెలవు ప్రకటించడం జరిగింది. వారి యొక్క తల్లిదండ్రులు అందరూ కూడా గోదావరికి వరద తగ్గే వరకు పిల్లల్ని స్కూల్కి పంపించకుండా ఉండాలని కోరుకుంటున్నాం. మనకి భద్రాచలం దగ్గర గోదావరి తగ్గుముఖం పట్టింది. ధవళేశ్వరం ఈరోజు అర్ధరాత్రి నుంచి ఇప్పుడు ప్ర రెండో ప్రమాద హెచ్చరిక నడుస్తుంది. ఈరోజు అర్ధరాత్రి నుంచి తగ్గుముఖం పట్టొచ్చని అంచనా వేస్తున్నాం. మనకి తోకలంక విలేజ్లో ఉన్న మొత్తం నూట పది ఫ్యామిలీలు, మూడు వందల మంది పాపులేషను అందరూ కూడా అక్కడ ఎటువంటి ఇబ్బంది లేకుండా వైద్య సదుపాయం కానీ మెడికల్ క్యాంప్ కానీ అన్నీ ఏర్పాటు చేసుకున్నాం. డ్రింకింగ్ వాటర్కి ఎటువంటి ఇబ్బంది లేదు. అదేవిధంగా పవర్ సప్లైకి కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా చూస్తున్నాం.
తిరుపతి మండలం ఊబలంక విఆర్ఓగా పనిచేస్తున్నాను. ఈ తోకల ఊబలంక శివారు తోకలంక అని గ్రామం ఉంది. అక్కడ నూట పది కుటుంబాలు నివసిస్తారు. ఒక మూడు వందల పదకొండు మంది దాకా జనాభా పిల్లలతో ఉంటారు. వాళ్ళకి రాకపోకలు ఇలాగా ఆలమూరు మండలం మూలస్థానం మీదుగా వాళ్ళు ఏ స్కూల్కి వెళ్ళాలన్నా, వారు ఏ వ్యాపారస్తు ఇంట్లో సరుకులు ఏమైనా తెచ్చుకోవాలన్నా వాళ్ళ మూలస్థానం వెళ్ళాలి. ఈ మయ్యాన్ని ఈ గోదావరి రావటం వల్ల మయ్యాన్ని పా పాయ చిన్న పొగరబోతు పాయ ఉందా, పాయ దగ్గర గండిపడి రాకపోకలు ఆగటం జరిగింది. మా ఆర్డీఓ గారు తహసీల్దార్ గారి ఆదేశాల ప్రకారం వాళ్ళకి ఒక నాలుగు ప ఇంజిన్ పడవలు ఏర్పాటు చేయడం జరిగిందండి. లోపల వాళ్ళకి ఆరోగ్యరీత్యా వైద్య సిబ్బంది వారి వారి ద్వారా కూడా వాళ్ళకి వైద్య సిబ్బంది అందించి వాళ్ళకి వైద్యం అందించడం కూడా జరిగింది. ఒక సంటి పిల్లలు కాన్వెంట్కి వెళ్ళేవారు, హై స్కూల్కి వెళ్ళేవారు పిల్లల్ని కూడా వాళ్ళని సెలవులు ఇవ్వటం కలెక్టర్ గారి ఆదేశాల ప్రకారం సెలవు సెలవులు ఇవ్వటం జరిగింది. పిల్లల్ని కూడా ఇంటికాడ ఆఫ్ చేసి ఇంటికాడ ఉండడం జరిగిందండి. ప్రస్తుతానికైతే ఇంకా పెరుగుతుంది ఈ వరద ఉధృతం నిమిత్తం. ఇంకోటి ఏంటంటే సలహా, మీరు ఈ కొంతమంది బయట నుంచి పర్యాటకులుగా వచ్చి ఈ బావి దగ్గర చూడటం కానీ సరదా కానీ కిందకి దిగుతూ ఉంటారు. అలాంటివి చేయకూడదు. నెక్స్ట్ మనం ఈ పడవల్లో దాటే వాళ్ళందరికీ కూడా మేము లైఫ్ జాకెట్లు ఏర్పాటు చేయడం జరిగిందండి. అవి కూడా ధరించి వాళ్ళు అన్ని కార్య అవతలకి ఇవతలకి దాటే వాళ్ళు జాగ్రత్తగా ప్రయాణించవలసింది కోరడమైనది.
రావులపాలెం మండలంలోని ఊపలంక గ్రామానికి చెందిన తోకలంక గ్రామానికి గండిపట్టడం, రహదారికి గండిపట్టడం జరిగింది. అలాగే ఈ గ్రామంలో ప్రజలందరూ పడవలు ఏర్పాటు చేశారు. దానికి బందోబస్తు నిమిత్తం మా రావులపాలెం టౌన్ సిఐ గారు మమ్మల్ని బందోబస్తు నిమిత్తం పంపించారు. ఇక్కడ ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా, అలాగే ఇందులో పడవలో ప్రయాణించే వారు లైఫ్ జాకెట్లు ధరించి వెళ్ళాలని చెప్పి సూచనలు చేశారు. దాని ప్రకారం మేము ఇక్కడ బందోబస్తుగా ఉండి ఆ లోపలికి వెళ్ళే జనాలందరినీ లైఫ్ జాకెట్లు ధరించే విధంగా మేము చూసి బందోబస్తు నిర్వహిస్తున్నాం.